Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
పోసాని నిన్న నాకు బెయిల్ దొరక్కుంటే ఆత్మహత్య శరణ్యం అని చెప్పేసి జడ్జి ముందటనే ఏడ్ చేశాడు అని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అండ్ ఆత్మహత్య ప్రయత్నం జైల్లోనే చేశారన్నట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే ప్రచారం జరుగుతూ ఉన్నాయి సార్. మరి ఏం జరుగుతుంది పోసాని విషయంలో? నిజంగా ఆత్మహత్య ప్రయత్నం చేశాడా? ఈ వార్తలు ప్రచారం అవుతున్నాయి, దాంట్లో నిజం ఉందా? మీరేం చెప్తారు సార్ పోసాని విషయం?
యా పోసాని మీద దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రకాల కంప్లైంట్స్ ఉన్నాయని చెప్తున్నారు. సో ఇప్పటి వరకు అయితే పద్దెనిమిది కేసులు నమోదు చేశారు. సో వీటిల్లో మ్యాక్సిమం బెయిల్ వచ్చింది. ఓబులావారి ఫస్ట్ ఫిబ్రవరి ఇరవై ఆరున ఆయన్ని హైదరాబాద్లో రాయదుర్గం దగ్గర my home Bhooja apartment నుంచి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆయన్ని ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు విచారించి దాని తర్వాత రైల్వే కోడూరు కోర్టులో ఆయన ప్రవేశపెట్టారు. ఆయనకి పద్నాలుగేళ్ల రిమాండ్ విధించారు. అక్కడి నుంచి వరుసగా ఇంకా కేసులు వస్తూనే ఉన్నాయి. వాటిలో ఈయనకి చాలా వాటికి బెయిల్ వచ్చింది. ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ ఆ కేసులో బెయిల్ వచ్చింది, ఆదోన్లో బెయిల్ వచ్చింది, నర్సరావుపేటలో బెయిల్ వచ్చింది, భవానీపురం విజయవాడలో బెయిల్ వచ్చింది. ఇలాగా అనేక వాటిలో బెయిల్ వచ్చింది. కొన్నిట్లో క్వాష్ కూడా, అంటే అరెస్టులు చేయకండి, ఇతనికి బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత థర్టీ ఫైవ్ త్రీ ప్రకారం నోటీసులు ఇచ్చి విచారించండి కూడా హైకోర్టు చెప్పింది. అయితే దాదాపు అన్ని కేసుల్లో బెయిల్లో చేసింది. ఇంకా రిలీజ్ అయిపోతాడనంగా సిఐడి ఆగమేఘాల మీద ఒక పీటీ వారెంట్ని కోర్టులో ప్రవేశపెట్టి కోర్టు అనుమతి తీసుకొని కర్నూలు జైలుకి వెళ్ళారు. అక్కడి నుంచి గుంటూరు తీసుకొచ్చారు. నిన్న అక్కడ కోర్టులో కోర్టులో పోసాని కృష్ణమురళి ఏడ్చి, నేను నా మీద అసలు ఎన్ని కేసులు ఉన్నాయో కూడా నాకు తెలియదు, నరకం చూపిస్తున్నారు, దీన్ని నేనేమన్నా తప్పు చేస్తుంటే నరికేయండి నన్ను, కానీ ఇలా హింసించద్దండి, నేను చనిపోవడం తప్ప నాకు వేరే గతి లేదు, బెయిల్ రాకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటానని జడ్జి దగ్గర బొలోమని ఏడ్చాడని వార్తలు వచ్చాయి. అట్లాగే కర్నూలు జైల్లో సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాడని కూడా పుకార్లు వచ్చాయి. అది ఎంతవరకు నిజమని తెలియదు, కానీ కోర్టులో మాత్రం ఏడ్చాడనేది కన్ఫర్మ్ చేస్తున్నారు. సో అంటే ఈయనేమన్నా జైల్లో కూడా అటెంప్ట్ చేస్తాడా అన్న ఒక భయాందోళన అయితే జైలు అధికారులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉన్నారు, అక్కడ పెట్టారు ఆయన్ని అని చెప్తున్నారు. మామూలుగా చాలాసార్లు జైళ్ళల్లో కూడా ఆత్మహత్యలు అనేవి వెరీ కామన్. ఎందుకంటే అక్కడ అనేక భరించలేని పరిస్థితులు ఉన్నప్పుడు చాలామంది ఖైదీలు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎందుకంటే హోప్ ఉండదు, వీళ్ళు నేరం చేస్తారా, నేరం చేయని ఖైదీలు కూడా అనేక మంది రకరకాల తప్పుడు కేసుల్లో అరెస్టులు అయిపోయి వెళ్ళిపోతారు. వాళ్ళకి బెయిల్ వచ్చే పరిస్థితి ఉండదు. అక్కడేమో దారుణమైన కండిషన్స్ ఉంటాయి. దీన్ని భరించలేక చాలాసార్లు చనిపోతారు. మనకి ఎవ్రీ ఇయర్ కూడా ఇండియాలో ఈ జుడిషియల్ కస్టడీ అంటారు దీన్ని, జుడిషియల్ కస్టోడియల్ డెత్స్ దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు జరుగుతున్నాయి. అది కొంత అనుమానాస్పద మృతులుగా మృతి కావచ్చు, అంటే జైల్లో చంపేయడం కూడా జరుగుతుంది. చంపేసి కూడా ఆత్మహత్య లేకపోతే యాక్సిడెంట్ అని చెప్పిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. అట్లా కాకుండా ఆత్మహత్యలు కూడా ఉన్నాయి. అలాగే పోసాని కూడా అట్లేమన్నా అటెంప్ట్ చేస్తాడా? ఎందుకంటే పోసాని మనం ఇప్పటివరకు ఏంటంటే అతను ఒక డేరింగ్ పర్సను, ముక్కుసూటిగా మాట్లాడతాడు, ఈ ఇమేజే ఉంది. కానీ ఇప్పుడు చూస్తే అతనికి జైలుకి పోతే కానీ వాళ్ళ ఆరోగ్య వ్యవహారాలు బయటికి రావు.
హ్మ్.
సో ఈయనకి ఆల్రెడీ రెండు హార్ట్ సర్జరీసు, స్టంట్ చేశారని చెప్తున్నారు. సో వెరీ వెరీ బలహీనంగా ఆయన ఉన్నట్టుగా అర్థమవుతుంది. రెండోది ఏంటంటే పోసాని లాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లో అన్నీ వాళ్ళకి అమరుస్తూ ఉంటే వాళ్ళు బతుకుతూ ఉంటారు. ఈయనకి ట్యాబ్లెట్ కూడా ఎప్పుడే ట్యాబ్లెట్ వేసుకోవాలో కూడా తెలియదని ఆ రోజు అరెస్ట్ అయిన రోజు కూడా చెప్పారు. అంటే భార్య ట్యాబ్లెట్ ఇస్తే ఈయన వేసుకోవడం, ఇలా డిపెండ్ అయిపోయి ఉంటారు కంప్లీట్గా. అంటే సొంతంగా వాళ్ళని వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేయడం అనేది ఉండదు. ఇలాంటి వాళ్ళు జైలుకి పోయినప్పుడు మోర్ హారబుల్గా ఉంటుంది.
హ్మ్.
రెండోది ఏంటంటే జైల్లో ఫిజికల్గా ఎలా ఉన్నా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. ఇప్పుడు మనకి చంద్రబాబు విషయంలో చూస్తే ఆయనకి ఆల్మోస్ట్ డెబ్బై ఐదేళ్లలో ఆయన యాభై మూడు రోజులు జైల్లో ఎలా ఉండగలిగాడు? ఎందుకంటే ఆయనకి ఒక స్ట్రాంగ్ will power ఉంది, డిసిప్లిన్ ఉంది ఫిజికల్గా కూడా, అందుకని ఉండగలిగాడు ఆయన. ఈ పోసాని వెళ్ళి ఫిఫ్టీన్ డేస్ కూడా కాలేదు, నేను అప్పుడు ఆత్మహత్య చేసుకుంటానంటే ఇంకా అదేదో అంటారు కదా, ముందుంది ముసళ్ళ పండుగని. సో అలాగా ఈయనకి ఇంకా ఇప్పుడు మళ్ళీ కొత్త కేసు కూడా పెట్టారు. యాక్చువల్గా ఇప్పుడు తెనాలి నిన్న బాపట్లలో ఒక కేసు పెట్టారు. అంటే అది పాత కంప్లైంటే, నిన్న దాన్ని ఎఫ్ఐఆర్ చేసి అక్కడ తెనాలిలో కూడా ఒక పీటీ వారెంట్ని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఎక్కడ పీటీ వారెంట్ ఇచ్చినా కోర్టులు పర్మిషన్ ఇచ్చేస్తాయి. జనరల్గా నేను చాలాసార్లు చెప్పాను, కింది కోర్టులు అనేవి హైకోర్టు మొన్న చెప్పినట్టుగా మెకానికల్గా ముందుకెళ్ళిపోతాయి. ఈ సెక్షన్లు కరెక్టా కాదనేది కూడా చూడు.
హ్మ్.
అది హైకోర్టు కూడా మొన్న చెప్పింది, ఇలా మెకానికల్గా వెళ్ళకండి, ఒక కేసులో కంప్లైంట్లో ఉన్న సెక్షన్లే పెడుతున్నారా లేదా పోలీసులు అనేది చూసుకోవాలి మీరు అనేది కూడా మ్యాజిస్ట్రేట్లకి కింది కింది కోర్టులలో, సెషన్స్ కోర్టులలో మ్యాజిస్ట్రేట్లు మెకానికల్గా వెళ్తున్నారని హైకోర్టు చెప్పింది ఈ ఈయన విషయంలోనే.
ఓకే.
అలాగా వెళ్ళిపోతారనమాట. అందువల్ల ఈయన ఒక కేసు బెయిల్ తెచ్చుకుంటూ వచ్చే కొద్దీ ఇంకొక కేసు వస్తూనే ఉంటుంది, పీటీ వారెంట్లు వస్తూనే ఉంటాయి. ఇది అసాధారణమైన విషయంగా చెప్పుకోవచ్చు మనం. అంటే ఇది ఒక అసాధారణమైన పద్ధతిలో ఈ ప్రభుత్వం వేధించడానికి సిద్ధమైనట్టుగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశానికి సుప్రీంకోర్టు స్థాయిలో బ్రహ్మాండమైన అడ్వకేట్స్ గైడెన్స్ ఉన్నారు. ముఖ్యంగా సిద్ధార్థ లూథ్రా ఉన్నాడు. వాళ్ళ వాళ్ళకి తెలియని లూప్ హోల్స్ ఉండవు చట్టంలో. కాబట్టి ఒకటి non bailable and cognizable sections కింద కేసులు పెట్టడం, దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు అరెస్ట్ అనేది ఈజీ అయిపోతుంది.
హ్మ్.
రెండవది, కింది కోర్టుల్లో పీటీ వారెంట్లు వేసుకుంటా వెళ్ళడం. సో డిఫరెంట్ స్టేట్లో డిఫరెంట్ ఏరియాలో పెట్టడం వల్ల ఇతన్ని తిప్పడం కూడా ఒక వైలెన్సే కదా. ఇతను ఏంటంటే అసలే ఎండాకాలం, ఇంకా ఆ ఏరియాలో గుంటూరు, విజయవాడ ఏరియాలో ఎండలు విపరీతంగా ఉంటాయి. సో ఈయన ఆ వేడి జైళ్ళల్లో పెట్టడం, అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేని సబ్ జైలు, డిస్ట్రిక్ట్ జైళ్ళలోనే ఈయన ఎక్కువ ఉంటాడు. ఎందుకంటే చిన్న చిన్న ఊర్లలో కేసులు పెడుతున్నారు. మనం కానీ గమనిస్తే ఇతన్ని వేధించడానికి చిన్న చిన్న ఊర్లు అంటే అక్కడ సబ్ జైల్లో అసలు నీచ నికృష్టంగా ఉంటాయి. సో అటువంటి దగ్గర ఇతన్ని పెట్టడం, ఎందుకంటే సెంట్రల్ జైళ్ళల్లో పెడితే కొంతవరకు బెటర్ పరిస్థితులు ఉంటాయి. కానీ ఇతను వీళ్ళ ప్లాన్ ఏంటంటే తెలుగుదేశం కూటమి ప్లాను చిన్న చిన్న ఊర్లలో కేసులు పెట్టించడం, అక్కడ తీసుకెళ్ళి సబ్ జైళ్ళల్లో వేయడం, అక్కడ అసలు ఏమాత్రం సౌకర్యం, డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళకి సౌకర్యాలు ప్రొవైడ్ చేయడానికి కూడా ఆడేమి ఉండవు.
ఉమ్.
ఇక డబ్బులు ఎలాగో తీసుకోవడానికి భయపడతారు కాబట్టి వీళ్ళకి ఒక రకమైన నరకమే చూపిస్తారు. సో ఈ నరక ఈ ఇదొక ఎగ్జాంపుల్గా తీసుకొని ఇప్పుడైనా తెలుగుదేశంలో ఉండేవాళ్ళు ఇట్లాగే మాట్లాడుతాం. మొన్న ఆర్పి అతనుడు, ఆర్పిన చేపల కిరాక్ ఆర్పి చూస్తే అతనికి ఇట్లాంటి గతే పడుతుంది తర్వాత.
ఆ, కిరాక్ ఆర్పి, అవును.
అయినా అతనికి ఏమి బుద్ధి మారలేదు, అతను కూడా అలాగే బూతులు ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు. అంటే వీళ్ళు ఇట్లాంటి ఇంత వైలెన్స్గా చేస్తున్నా ఇంత ఘోరంగా వేరే వాళ్ళు దాని నుంచి ఏమి నేర్చుకోవట్లేదు. సో అప్పుడు చూసుకుందాంలే అన్నట్టుగా ఉంటున్నారు. ఇతను కూడా అదే విధంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇంత మరి అంత బూతులు తిట్టని వ్యక్తి రెడీగా ఉండాలి కదా జైలుకి కూడా. ప పదిహేను రోజులు కాకముందే నేను చచ్చిపోతానని బేలయిడుపులు ఎందుకు ఏడవాలి? అట్లాంటప్పుడు మూసుకొని ఉండాలి. ఎందుకు వాళ్ళని అలాగ వ్యక్తిగతంగా అనడం దేనికి? సో ఇది నేర్చుకోవాలి. అట్ the same time ప్రభుత్వాలు కూడా అతను చేసిన నేరానికి శిక్షించాలి తప్ప అతను చేయని నేరం మీద కేసులు పెట్టేసి ఇట్లా చేయడం వల్ల ప్రజల్లో ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది. ఇంతకుముందు లాగా కాదు. ఇంతకుముందు అంటే ఏనాడు జ్యోతితో బతికేసేవాళ్ళు తెలుగుదేశం వాళ్ళు. ఇవాళ అట్లా లేదు. సోషల్ మీడియా ఉంది, ఛానల్స్ ఉన్నాయి, లీగల్ ఎక్స్పర్ట్లు కూడా విపరీతంగా మాట్లాడుతున్నారు బయటకు వచ్చి. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి, పోసాని కృష్ణమురళి ఏం నేరం చేశాడో దానికి శిక్షించాలి తప్ప.